శక్తే, ఆ శక్తి అంతటిను మహిమంతటిను అక్కడ ఉంచి ఇక్కడికి వచ్చాడు. ఎందుకు? నర అవతారం ఎత్తి. ఏమండి, బ్రాహ్మణాలలోను ఉపనిషత్తుల్లోను వేదముల్లోనూ మనకు సాక్ష్యం ఇవ్వబడి ఉంది. ఒక శ్లోకాన్ని మీకు వినిపిస్తాను, చిత్తగించండి. ఇలాంటి ఎడమర్చి చెప్పిన శాలేమన్న అరెస్ట్ చేయాలి. ఏం చేశాడు? ఏమన్నాడు? అన్న వాళ్ళని అరెస్ట్ చేయండి చేతైతే. ఓ స్త్రీలారా, తమ్మెలుసులో వాష్రూమ్ తీసుకెళ్తామని చెప్తున్నారే, తమ్మెలుసులో శాలేమన్నకి దగ్గరుండి టాయిలెట్ పోపిస్తామన్నారే, ఎవరిని అరెస్ట్ చేయాలో, ఎవరిని ఎవరు ఇంగితంగా జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారో వారిని అరెస్ట్ చేయాలి. ఏది న్యాయము, ఏది ధర్మము? ధర్మాన్ని బోధించే వారిని కాదు, అసత్యములో ఉండి అంధకారం అనే చీకటిలో కూర్చున్న వారికి వారి కళ్ళు వెలిగిస్తున్న సత్యములో ఉన్న సత్యమే ఊపిరిగా ఏసే శ్వాసగా ముందుకు పోతున్న సత్య సముందిగా ఉన్న దైవ సేవకుని కాదు. ఇంకను అజ్ఞానములోనే అంధకారములోనే చీకటిలో ఉండి ఇక వీళ్ళకి ఎప్పుడు ఎలుగు ఎలుగు గురించి తెలియకూడదు అని కొత్త ప్రింట్లు లేపించారే, కొత్త ప్రింట్లు లేపించారే, వారిని అరెస్ట్ చేయాలి. నా దగ్గర ఉంది ఓల్డ్ ప్రింట్లు, కొత్త ప్రింట్లు లేపించారే అంటే నిజము వీరికి తెలియకూడదు, నిజము వీరు ఎరగకూడదు, ఇంకను ఇంకను బానిసలుగానే ఉండాలి, సృష్టికర్తని తెలుసుకోకూడదు అన్న వారిని కదా అరెస్ట్ చేయాలి. క్రొత్త ప్రింట్లు వేపించిన వారి కదా అరెస్ట్ చేయాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథాన్ని దూషిస్తూ, మరియమ్మని దూషిస్తూ, యేసు ప్రభు వారిని దూషిస్తూ ఉన్నవారిని కదా అరెస్ట్ చేయాలి. మళ్ళీ పూలుదేముంది? ఆయన ఒక లాజిక్గా, ఒక ఉపమానముగా తన ప్రజలకి బోధించుకున్నాడు. అక్కడున్న కల్చర్ని బట్టి, అక్కడున్న ప్రాంతాన్ని బట్టి, ఆ యొక్క ఏరియాని బట్టి, ఆ యొక్క సర్రౌని బట్టి తెలిసి ఆయన ఎవరిని అవమర్యాదగా మాట్లాడలేదు. కొంచెము జ్ఞానముతో ఆలోచించండి. ఇప్పుడు శ్లోకాన్ని మీకు వివరిస్తాను, చిత్తగించండి. అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే తమతు మహీయాన్. అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే తమతో మహీయాన్. శుక్రేణ జ్యోతిర్గుంక్షి సామను ప్రవిష్టః ప్రజాపతి చరతి గర్భే అంతః.
ప్రజాపతి చరతి గర్భే అంతః. తాత్పర్యం వివరిస్తాను. సృష్టికర్త అయిన వాడు సృష్టిగా మారి, కాలమే లేనివాడు కాలము చేరి, దేవుడై ఉన్నవాడు మనిషిగా మారే, దేవుడై ఉన్నవాడు మనిషిగా మారే, మాతృగర్భమందు చేరి ఆటలు ఆడే, ఆటలు ఆడే. ఏమండి, ఇంత చక్కగా దాని తాత్పర్యము, ఆ యొక్క సృష్టికర్త గురించి విమర్శగా స్పష్టంగా ఇలాగా వేదములో ఉన్న సారాంశమును మనకు బోధించిన వాడిన బోధించిన సత్య సంబంధిన అరెస్ట్ చేయాలి. మనకు తెలియని సంగతులను తెలియజేసిన ఆ యొక్క దైవ సేవకున్న అరెస్ట్ చేయాలి. ఎవరిని అరెస్ట్ చేయాలి? ప్రేమైన నా భారతదేశ ప్రజలారా, కొంచెము ఆలోచించండి. కొన్ని కోట్ల మంది ప్రజల్ని ఈరోజు షాలేము రాజన్న వాక్య సందేశాల ద్వారాగా కొన్ని కోట్ల మంది ప్రజలు నిజమైన సృష్టికర్తని తెలుసుకున్నారు. ఈరోజు అన్న వాక్య సందేశాల ద్వారా ఎంతో మంది ఎంతో మంది వారి జీవితాలని క్రీస్తుకి అంకితం చేశారు. తూర్పు, పరమట, ఉత్తర, దక్షిణ నలుదిక్కుల నుండి ఈరోజు సంఘము సంఘము విస్తరించ విస్తరం జరుగుతుంది. సంఘము విస్తరిస్తూ ఉంది. తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ ఎంత దూరం వెళ్ళింది? దేశ దేశాలకి వెళ్ళింది, దేశ దేశాలకి వెళ్ళిపోయింది. ఎక్కడో మారుమూల ప్రాంతములో ఉన్న రెండు లక్షలు రెండు లక్షల మంది ఓటర్స్ ఆ గ్రామములో ఉన్న తండ్రి సన్నిధి ఈరోజు దేశ దేశాలు దాటి వెళ్ళిపోయింది. అలాంటి దేశ దేశాలు దాటిపోయి ఆ యొక్క మందిరములకు అన్నిటికీ కారుకుడైన ఎన్నో కోట్ల మంది ప్రజల హృదయాలలో గూడు కట్టుకొని పోయి ఉన్న షాలేమన్న అరెస్ట్ చేయాలి. ఎవరిని అరెస్ట్ చేయాలి? ఎవరి మీద ఎవరి మీద మీరు తిరుగుబడుతున్నారు తెలుసా? ఆనాడు ఎరగకనే ఇశ్రాయేలు ప్రజలు ఎరగకనే సృష్టి
అంటే ఎందుకు ఇంతమంది ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టి మల్లెపూలు అమ్ముకునేవాడు చర్చి ముందు పెట్టాడంట బండి. పాస్టర్ గారు లోపల పోతే చెప్పాడు, ఒక్కడు కూడా కొనడు పోరా అని. ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొందరు పో.
అంటే ఎందుకు కొనరండి, ఇంతమంది ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టాడు. కోట మొదలైన దగ్గర నుంచి కూటం అయిపోయి అందరూ ఇళ్ళకి పోయిందాక ఆడే కూర్చున్నాడు, ఒక్కళ్ళు కొనలా. అందరు పోయినాక పాష గారు కూడా పోతా చూశాడు, బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలా ఎవరు. ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనర్రా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్లమిటి బజార్లమిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు. వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు, సత్క్రియలు చేయడానికి పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, ఆయన రక్తము చేత కడగబడిన వారు. వారు అడ్డదిడ్డంగా తిరిగేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా ప్రవర్తించేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా బతికేవాళ్ళు కాదు. క్రీస్తు రక్తము చేత నీతిమంతులుగా తీర్చబడి.
మహిళలు కూడా విశేష పర్వదినాల్లో ఏ విధంగా అయితే వారి సాంప్రదాయ దుస్తులు ధరిస్తారు, చీర కట్టు బొట్టు విషయాలలో వారి కుటుంబంలో ఉండే పండగలు పర్వదినాల్లో ఏ విధంగా అయితే ఉంటారు ఆ విధంగానే శుచి శుభ్రంగా తలారా స్నానం చేసి స్వామివారిని దర్శించుకోవడానికి సాంప్రదాయ దుస్తులతో ఆలయానికి వేంచేయాలి. సాధారణంగా ఇటీవల కాలంలో జుట్టు విరబోసుకోవడం అనేది ఎక్కువగా ఉంటుంది. జుట్టు విరబోసుకోకుండా చక్కగా జడ వేసుకొని స్వామివారి యొక్క దర్శనానికి రావడం అనేది మన హిందూ సనాతన ధర్మం సాంప్రదాయాలుగా ఉన్నాయి. అట్లాగే తిరుమల క్షేత్రంలో ప్రత్యేకమైన నియమం ఉంది. ఇక్కడ ఉండే పూలన్నీ కూడా స్వామివారి కైంకర్యాలకే అని చెప్పి పెద్దవాళ్ళ కాలం నుంచి అనాదిగా ఆ సాంప్రదాయాన్ని పాటిస్తూ ఉన్నాము. కాబట్టి తిరుమల క్షేత్రంలో ఎక్కడ కానీ పూలు అమ్మినా అట్లాంటివన్నీ కూడా కొని స్వామివారికి సమర్పించుకోవాల్సిందే కానీ వారు సొంతంగా తలలో పూలు పెట్టుకొని రావడం, వివాహం చేసుకున్న వారు కూడా మెడలో మాలలు వేసుకొని శ్రీవారి ఆలయంలోకి రావడం, అసలు తిరుమల క్షేత్రంలోనే ఈ మాలలు ఇతరత్ర కార్యక్రమాలకి పుష్పాలు వినియోగించరాదనే నియమాన్ని గతకాలం ఎంతో కాలం నుంచి అందరూ పాటిస్తూ ఉన్నారు.
ఇప్పటికైనా బుద్ధి వచ్చి మనందరూ మారి ఉన్న రోజులు హ్యాపీగా ఉంటూ ఇట్లా మహిళల్ని కించపరిచి మహిళల్ని ఇచ్చే ఇది చేయకుండా కొంచెం, బట్ అట్ సేమ్ టైం మహిళలు కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఇది భారతదేశం, భారతదేశం కాబట్టి ఇక్కడ డ్రెస్సింగ్ ఒక లెవెల్గా మీరు చూడండి. మీ ఇంట్లో మీరు ఎలా కావాలో ఉండండి, బయటకు వచ్చినప్పుడు మీరు చాలా అంటే సెక్సీగా ఆ విధంగా డ్రెస్ చేసుకుని వస్తే మిమ్మల్ని కాపాడడానికి చట్టం లేదు. ఇక్కడ ఫారిన్లో చట్టం ఉంది, మీరు ఏం వేసుకున్నా అక్కడ చట్టం ఉంది, జనాలు ఏమో చెప్పరు. ఇలా చెప్పడానికి వాళ్ళకి ఫ్రీడమ్ ఉంది, వాళ్ళు తర్వాత మనం ఏం చెప్పలేం. అది కాకుండా మీ బాడీ, మీ అమ్మాయిలు మీ బాడీ, మీరు పెళ్లి కాలేదు, మీ బాడీ ఉంది, మీ బాడీని ఎవరు చూస్తారండి? మీ మొగుడు తప్ప మిగతా ఎవరు చూస్తారు? మీరు మొగుడుకు చూపిస్తారా, ఊరంతా వాళ్ళు చూపిస్తారా? ఆలోచించండి. Your virginity is only for your husband, not for everybody. అది మైండ్లో పెట్టుకొని ఎలా డ్రెస్ చేయాలి, గుడికి వచ్చినప్పుడు ఎలా డ్రెస్ చేయాలి. గుడికి వచ్చినప్పుడు జీన్స్ టీ షర్టా అమ్మాయిలు, ఏ అక్కడ చూడిదారు వేసుకొని రాకూడదా?
సో డ్రెస్సింగ్ సెన్స్, బయటికి వెళ్ళినప్పుడు ఎట్లా, పెళ్ళికి వెళ్ళినప్పుడు ఎలా, మీరు పబ్ క్లబ్కి వెళ్తారు అప్పుడు ఎలా, ఇంట్లో ఉన్నప్పుడు ఎలా, తల్లిదండ్రుల ముందు ఎలా, మీ ఇష్టం. అది మీకు ఉంటే మీరు చేయండి, మీరు చేయకపోతే ఈ ఈ సేమ్ ఇలాగ జరుగుతూనే ఉంటుంది. ఎవరిని నేను బ్లేమ్ చేయను. మగవాళ్ళు ఉన్నారంటే మీరు అట్రాక్ట్ చేస్తున్నారు, డిస్ట్రాక్ట్ చేసి మీరు అట్రాక్ట్ చేస్తున్నారంటే వాళ్ళు చేస్తారు. మరి ఏజ్ అలాగే ఉంది, సినిమాలు వస్తున్నాయి, వీడియోలు వస్తున్నాయి, టీవీ సెల్ ఫోన్లో వస్తున్నాయి, చేస్తారు. ఎక్కడ ఉంది? అదే ఇందాక చెప్తున్నాను కదా, మీకు లాయే చెప్పేసింది సెక్స్ గురించి, లాయనే జడ్జ్మెంట్ ఇచ్చేసారు. ఇంక అంతగానే ఇంకా మనం ఏం చేస్తామండి? ఎక్కడ కంట్రోల్ చేయగలుగుతామండి? కోర్టుకి వెళ్తే కేసు ఫైల్ అవుతుంది, ఫెయిల్ అవుతుంది, ఫైల్ అవ్వదు. సో అందరూ బాగుండాలి. పేరెంట్స్ ముఖ్యంగా తల్లిదండ్రులు సార్, వాళ్ళు ఎంతో కష్టపడిన వాళ్ళు, పిల్లల్ని చదివిన వాళ్ళు, ఎన్నో కళలు ఉన్నాయి. ఫలానా వాళ్ళు ఫ్యామిలీ వాళ్ళ పిల్లలు ఇలా రోడ్డు మీద ఇలా చేస్తున్నారు, లేకపోతే ఇలా ఉన్నారంటే వాళ్ళకి ఎంత బాధ ఉంటుంది. ఆ బాధ వీళ్ళకి తెలియదు. వీళ్ళు పిల్లలు పుడతారు రేపు, వీళ్ళు పిల్లలు పుట్టి అది చేసేటప్పుడు అప్పుడు తెలుస్తుంది, ఓ అప్పుడు మా తల్లిదండ్రులు కూడా ఎలా బాధపడి ఉంటారు అని అప్పుడు తెలుస్తుంది. అంచేత ఇది భారతదేశం కాబట్టి ఇక్కడ కొన్ని సంస్కృతి ఉంది, కొన్ని పద్ధతులు ఉన్నాయి, కొన్ని డ్రెస్సింగ్ ఇవి ఉన్నాయి. కాబట్టి అది కొంచెం ఫాలో చేస్తూ ఇది మన దేశం, మనం కాపాడాలి, అందరూ హ్యాపీగా ఉన్నాం. మీకు తెలుసు భారతదేశం బార్డర్లో ఏం జరుగుతుందని. ఉన్న రోజులు మనందరూ అక్కడ హ్యాపీగా జాగ్రత్తగా అందరూ హ్యాపీగా ఉండాలని నేను ఇంత ఆవేశంతో మాట్లాడే తప్ప దీనివల్ల నాకు ఏ ఒక్క రూ నా పైసా లాభం లేదు, వేరేం లేదు. మీరు అందరూ ఎందుకంటే అభిమానులతో నేను ఈరోజు నేను ఈ లెవెల్కి వచ్చాను. కొన్ని అభిమానులు ఇంట్లో అంటే నా అభిమానులు వాళ్ళ పిల్లలు కొంచెం అలా అలా జరిగినప్పుడు వాళ్ళ బాధతో నాకు చెప్తున్నారు, వాళ్ళందరికీ చెప్తున్నాను, వేరే వాళ్ళు కూడా నా అభిమానులు కాకపోయినా వేరే వాళ్ళకి చెప్తున్నాను. ఉన్న రోజులు let us be happy, let us live with love and affection, and let us all be Indians, pure.